మిథున రాశి గురుదేవ కృష్ణ క్రోధి నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మిథున రాశి వారికి సంవత్సర ఫలితాలు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ప్రొఫెసర్ డాక్టర్ మొలపుడి మీకు తెలియజేస్తున్నాను ముందుగా ఈ యొక్క మిథున రాశి వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదుగా ఉన్నాయి రెండు కూడా సమానంగా ఉన్నాయి అంటే కష్టాలు సుఖాలు సమానంగా ఉన్నాయి అసలు మిథున రాశి వారికి కష్టాలు లేవు అని మనం ఈ సంవత్సరం క్లేయర్ చేయొచ్చు ఎందువల్లంటే ఇప్పుడు ఉన్నటువంటి అన్ని రాసుల్లోకి వెళ్ళా క్రోధినామ సంవత్సరం నుంచి ఇది నెంబర్ వన్ పొజిషన్కి రావడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క రాజ్యపుచిత మూడో అవమానం ఆరుగా ఉంది మీ ఎదుగుదల చూసి మరి మీరు చేసినటువంటి ప్రామిసెస్ అవతల వాళ్ళకి తీర్చలేకపోవడం వల్ల సహజంగా మీరు పాపం ఫాల్స్ ప్రామిసెస్ లాగా చూద్దాంలే చేద్దాంలే అని చేసేస్తాను ప్రాక్టికల్గా ఉన్నప్పటికీ కూడా మరి అటువంటి వాళ్ళు వాళ్ళు హర్ట్ అయ్యి మేము మీకు శత్రుత్వం పెట్టుకునేటటువంటి అవకాశాలు ఆ విధంగా మాట్లాడటం తప్ప మేజర్గా పెద్ద ప్రాబ్లమ్స్ ఏమీ లేవు ఈ మిథున రాశి వారికి ఇక ఈ యొక్క మిథున రాశి వారికి భాగ్యములో ఉన్నటువంటి శని మనకి చక్కగా అద్భుతమైనటువంటి అదృష్టాన్ని తీసుకొస్తాడు తండ్రి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి సబ్సిడీలు మీకు రావడం జరుగుతాయి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా డిఏలు డీఏలు వస్తాయి ప్రైవేట్ ఉద్యోగస్తులకి జీతంలో బచ్చాలు పెరుగుతాయి సొంతంగా వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళు ప్రొఫెషనల్స్గా ఉన్నటువంటి డాక్టర్లు లాయర్లు చార్టెడ్ అకౌంటెంట్లు ఇటువంటి వర్గం అంతా కూడా మంచి అభివృద్ధి పదంలోకి వెళుతుంది గృహిణులకి చక్కటి మనశ్శాంతి వస్తుంది అయితే మీ సోదరుల యొక్క కొంచెం అపార్థం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి అంటే మీరు డిసెంబర్ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కుజుడు మనకి సోదరగారకుడు అయినటువంటి కుచుడు భాతృగారకుడు కొంచెం బాగుండలేదు కాబట్టి అలాగే ఈ యొక్క శుక్రుడు మనకి పదమూడు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వృశ్చిక రాశి ప్రవేశం చేస్తున్నాడు అందువలన ప్రేమ వ్యవహారాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మరి అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి వితండ భార్యాభర్తల మధ్య వితండవాదాలు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి మరి ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహువు మీకు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో అభివృద్ధిని తీసుకొస్తాడు ఎవరైతే టెక్నాలజీ సైన్స్ రంగాలలో ఉంది అనుకున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో వృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి అదేవిధంగా లాభంలో ఉన్నటువంటి గురు ప్రభావం వలన మిమ్మల్ని తీసుకెళ్ళి అడవిలో పడేసినా సరే మీరు డబ్బులు సంపాదించేంత అదృష్టం మీకు కలుగుతుంది అలాగే ఎవరైతే ఈ యొక్క ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు ఈ సంవత్సరం అందువలన మనకి అద్దెలలో మేము ఉంటున్నామండి మేము ఇంకా డబ్బులు పోగేసుకోలేదండి అని అనేటటువంటి వాళ్ళు బాధపడాల్సినటువంటి అవసరం లేదు వాళ్ళందరూ కూడా ఎంతో వృద్ధిలోకి వస్తారు ఖచ్చితంగా వస్తారు కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి మరి అలాగే ఈ యొక్క జూపిటర్ గురుడు తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి మరి వక్రించడం వలన నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు ఈ రెట్రోగ్రేట్ పొజిషన్ లో మీ ఇళ్ల స్థలాలు అవి అమ్మకూడదు మిగతా ఈ సెప్టెంబర్ లోపలే మీకు విజయ పరంపరలు మీరు చూస్తారు అదేవిధంగా ఈ యొక్క రవి మనం తీసుకున్నప్పుడు పదిహేడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తులారాశి ప్రవేశం చేయడం వల్ల అప్పుడు ఆరోగ్య భంగాలు కలగకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి అలాగే వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు వృద్ధులైనటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అద అలాగే ఈ యొక్క కుజుడు మనకి ఇరవై మూడో తారీకు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీనరాశి ప్రదేశం మొదలు చక్కగా మనకి మీకు అద్భుతమైనటువంటి ఆ లాభాల పరంపర మీకు ఇస్తాడు ఖచ్చితంగా ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు మేష రాశిలో కుజుడు ఉండడం వల్ల మీరు అంతా కూడా అద్భుతమైనటువంటి లాభాలు చేస్తారు స్థలాలు తుమ్ముకుంటారు ఆ తర్వాత ప్రమోషన్స్ వస్తాయి మిలటరీ పోలీసు సెక్యూరిటీ వింగ్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు మీకు చక్కగా తిరిగి లాంగ్ లివల్ మీద వస్తారు కాబట్టి ఏ విధంగా అయినా సరే రైతులు కూడా చక్కగా మంచి పంటలను పండిస్తారు టమాటాలు మిర్చీలు ఇటువంటి పంటల వల్ల కమర్షియల్ క్రాప్స్ పండడం వల్ల అధికమైనటువంటి లాభాలను వీళ్ళు తీస్తారు మరి ఇక ఆరోగ్య విషయాల దగ్గరికి వచ్చేసరికి మీరు చక్కగా శిరస్సు చర్మ చర్మవ్యాధులు రావడానికి ఈ మిథున రాశి వారికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా కనుక చూసుకున్నట్లయితే ఈ మిథున రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఒక్కటే అర్ధాశ్రమ కేతు ఒకటే ఉన్నాడు ఆ అర్ధాశ్రమ కేతు వల్ల మీరు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి విజిట్ చేయడానికి విజిటింగ్ దేశాల మీద వెళ్ళడానికి ఉంటాయి చక్కగా కాబట్టి కాస్త మనశ్శాంతి అనేటటువంటి ఎవరో ఒక వ్యక్తి వల్ల సంబంధం లేనటువంటి వ్యక్తుల వల్ల మీకు మనశ్శాంతి అనేటటువంటిది కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి మిథున్ రాశికి కేతు జపం చేయండి కేతు స్తోత్రాలు చదవండి కేతు కిలో పావు చక్కగా పేద బ్రాహ్మణులకి దానం చేయండి అధిక ఇచ్చి అలాగే ఆ ఉలవల్ని తీసుకెళ్ళి ఎద్దులకి చక్కగా మేత పెట్టండి అది సోమవారం ఉన్నాడు ఈ విధంగా గణేష్ మహారాజుకి మీరు పూజలు చేసుకోండి గరికగడ్డితో చక్కగా తాము లడ్డూలతో బూంది లడ్డూలు నివేదన చేసి ఓం గమ్ గణపతి అనే మహామంత్రంతో మీరు కనుక జపం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే రావి ఆకుని మర్రి ఓడల్ని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి మీరు చక్కగా మీరు పడుకున్న చోట కనుక తల దిండు క్రింద పెట్టుకున్నట్లయితే లేదా పూజా మందిరంలో కనుక పెట్టుకున్నట్లు నకారాత్మక శక్తి మీకు పోయి చక్కగా మీరు ముందుకు దూసుకు వెళ్ళిపోతారు ఈ సంవత్సరం అంతా కూడా శుభమస్తు